Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj, Jai Swaraj.
అందరికీ ఈరోజు SB colony painter association, SB colony Jai Swaraj trade union ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఈ కార్మికుల మహోత్సవానికి చేసినటువంటి జేఎస్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు, అదేవిధంగా ఏఐటీయూసీ జిల్లా సెక్రటరీ రామదాస్ గారికి, అదేవిధంగా విజయ్ గారికి, రాములు గారికి, ప్రతి ఒక్కరు కార్మికులు, నా తోటి కార్మికులందరికీ పేరు పేరున జేఎస్టీయూసీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు ఇంజ గణేష్, జేఎస్టీయూసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ కార్మికుల అడ్డా మీద మాట్లాడడానికి ముఖ్య కారణం ఒకటి ఉన్నది. ఎందుకంటే Jai Swaraj trade union council ఆధ్వర్యంలో పలుమార్లు మరి కార్మికులు చనిపోతే 6 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. వారు పనిచేస్తుంటే ప్రమాదవశాత్తు చనిపోతే మరి అది మనకు సరిపోదు. కాబట్టి 10 లక్షల రూపాయలు కావాలని చెప్పేసి జై స్వరాజ్ తరఫున డిమాండ్లు చాలా మార్లు చేసి మెమోరాండం కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 60 ఏళ్ళు నిండిన ప్రతి కార్మికుడికి లేబర్ కార్డు కానీ, అదేవిధంగా పింఛన్ కానీ కావాలని చెప్పి డిమాండ్లు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా సహజ మరణం చెందితే 1,30,000 రూపాయలు ఇప్పుడు ఇస్తున్నారు. అది సరిపోదు మన కుటుంబాలకు, కార్మికులం కాబట్టి. 5 లక్షలు డిమాండ్ చేసినాం కాబట్టి 5 లక్షలు కాకుండా మరి ఇప్పుడు 2 లక్షల వరకు చేసిండ్రు. అది ద్వారా మళ్ళా జరుగుతుందేమో. అయినా కానీ అనునిత్యము మరి ప్రజల వెంటే ఉంటూ, కార్మికుల వెంటే ఉంటూ, మరి ప్రజల కోసం కొట్లాడే ఆ పార్టీ అయితే ఏదన్నా Jai Swaraj party, Jai Swaraj trade union council. ఇందుకు ప్రతి ఒక్క కార్మికులు మరి కర్షకులు ప్రతి ఒక్కరు పాల్గొని ప్రతి ఒక్కరు చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏఐటీసీ రామదాస్ అన్నగారు మరి గుంతకల్లు ప్రజల కార్మికుల గురించి కూడా ఆయన చాలా విషయాల్లో మరి లేబర్ కార్డుల విషయం కానీ దేని విషయం కానీ ప్రతి ఒక్కరు చేసారు కాబట్టి అతను కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్లో చాలా చాలా అంటే చాలా కార్మికుల పక్షపాతిగా వ్యవహరిస్తుంది ఏదంటే జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్ పార్టీ. ఎందుకంటే కార్మికుల గురించి అనునిత్యం కొట్లాడుతూ అనునిత్యం పోరాడుతున్న జై స్వరాజ్ ట్రేడ్ యూనియన్. అదేవిధంగా జై స్వరాజ్ ట్రేడ్ పార్టీ గౌరవనీయ జాతీయ అధ్యక్షులు కాసాని శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా రాష్ట్ర జేఎస్టీయూసీ అధ్యక్షుడు గోల్కొండ రత్నం గారు, మరి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి మరి ఈ సమస్యలను మనము ప్రభుత్వానికి ఏ విధంగా తెలియజేయాలని చెప్పేసి అనునిత్యము మరి పోరాడుతున్న వ్యక్తుల్లో వాళ్ళిద్దరూ ఒకరు. కాబట్టి ఇవాళ మన ఇందిరానగర్ అడ్డా మీద మన ప్రత్యేకంగా మన అందరం కలిసి ఇలాంటి డిమాండ్లతో మనం ముందుకు వెళ్తున్నప్పుడే మనకు రాష్ట్రం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ మనకు ఈ విధంగా సహకారం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం అనుకున్న విధంగా 6 లక్షలు కాకుండా 10 లక్షలు డిమాండ్ ఇచ్చిర్రంటే Jai Swaraj ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ప్లస్ ఏఐటీసీ ప్రతి ఒక్క కార్మిక సంఘాలతో కలిసి ఇది వచ్చినందుకు ఎంతగానో సంతోషిస్తున్నాం. కాబట్టి కార్మికులారా, సోదరులారా, అక్కలారా, చెల్లెలారా, మీరు అందరికీ దయచేసి దండం పెడుతున్నా. ప్రతి ఒక్కరు కార్మికులు లేబర్ కార్డు లేకపోతే లేబర్ కార్డు చేసుకోండి. లేబర్ కార్డు వల్ల ఎంత మనకు బెనిఫిట్స్ ఉన్నాయో మీకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ఎల్ఐసి కడతాం మనం. ఆ ఎల్ఐసి కడితే ప్రతి 6 నెలలకో 3 నెలలకో 10 లక్షల రూపాయలు కట్టాలంటే 15 ఏళ్ళు కట్టాలి. మనం ఈ విధంగా కాకుండా లేబర్ కార్డుకు 5 ఏళ్ళకు ఒకసారి 110 రూపాయలు కడితే మరి 5 ఏళ్ల తర్వాత మనం రెన్యువల్ అవుతుంది. ఆ లోపు మనకేమైనా ప్రమాదం జరిగినా, ఏమైనా ఇబ్బంది అయినా, కార్మికులు చనిపోయినా 10 లక్షల రూపాయలు వస్తున్నాయి. మరి ఈ 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ తరఫున వాళ్ళు ఉట్టిగానే ఇస్తలేరు. మనం ఎంతో కష్టపడి కొట్లాడి అన్ని రకాలుగా చేస్తేనే, ఒత్తిడి చేస్తేనే ఇంతవరకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికులు లేబర్ కార్డు కంపల్సరీ దయచేసి అందరు అక్కలకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరూ చెప్తున్నా, లేబర్ కార్డు చేయించుకోండి దయచేసి. కాబట్టి ఈ విధంగా Jai Swaraj ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరికీ, మీరు అందరూ వచ్చి సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్.
ఇక్కడికి వచ్చినటువంటి మన కార్మిక సోదరులు సోదరులు ముఖ్యంగా గత 2 సంవత్సరాలు కూడా అనేక మంది మేము చేసినాము. అదేవిధంగా మన కార్మికులు కలిసి ఎన్నో విధాల లేబర్ ఆఫీస్ నుంచి కూడా ఎన్నో ధర్నాలు చేసాము, ఎన్నో విధాలు చేసాము. కాబట్టి ఆ ఫలితమే ప్రతి ఒక్క ట్రేడ్ యూనియన్ ఫలితం ద్వారా ఈనాడు గవర్నమెంట్ వాళ్ళు లేబరు వారికి ఏమైనా ఇన్సూరెన్స్ జరిగితే, అంటే యాక్సిడెంట్ ప్రమాదం జరిగినట్టయితే 6,000 నుంచి 10,000 వరకు ఇవ్వడం పొడిగించడం జరిగింది. అదేవిధంగా నేచురల్ డెత్ అంటే మామూలుగా ఇంట్లో ఉండి చిన్నగా చనిపోతే వారికి 1,30,000 ఉండి ఇప్పుడు 2 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాకుండా ప్రతి ఒక్క కార్మికురాలు కానీ లేబర్ ఇన్సూరెన్స్ కార్డు తీసుకుంటే వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు కానీ, ఫస్ట్ పెళ్ళికి కానీ సెకండ్ పెళ్ళి కానీ ఒకరికి 30,000 లెక్క గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది, ఇస్తున్నారు కూడా. అదేవిధంగా ఆ పిల్లలు మళ్ళీ డెలివరీ అయినట్టయితే కూడా వాళ్ళ కూడా 30,000 గవర్నమెంట్ ఇస్తున్నారు. ఇలాంటి సద్వినియోగమైన మంచి అవకాశాన్ని మీరందరూ కూడా లేబర్ కార్డు ద్వారా తీసుకొని, లేబర్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా కానీ లేబర్ కార్డు తీసుకొని ఈ అవకాశాన్ని పొందాలని మరి ఇక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు.
మన గోల్కొండ రత్నం గారు, ఇక్కడ ఉన్నటువంటి గణేష్ గారు, మన అందరికీ కలిసి అనేక మన యొక్క ఏఐటీసీ ధన్యవాదాలు. మరి మీరందరూ కూడా అందరూ ప్రతి ఒక్కరు యూనియన్స్ కార్డు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిసారి కూడా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఎందుకంటే ఇంకా మంచి అవకాశం ఉంది కాబట్టి అందరూ తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ.
జై స్వరాజ్, జై స్వరాజ్, జై స్వరాజ్,
జై స్వరాజ్.